వైఎస్ విమలమ్మ వైఎస్ సిస్టర్ వైఎస్ విమల విమలమ్మతో మీకు ఎలాంటి రిలేషన్ ఉంది ఆ గతంలో మద్దతు కానీ మీకు తెలపడం ఏమైనా చేసిందా ఇప్పుడు ఎలాంటి రిలేషన్ ఉంది మేడం విమలమ్మ గారు విమలమ్మ గారు ఒకానొక అక్క కానీ చెల్లి కానీ డిపెండింగ్ ఆన్ హూ ఇట్ ఇస్ ఆయిదు అబ్బాయిలు ఒక అమ్మాయి ారార్భంగా పెంచారు అన్నదమ్ములందరూ అతి గారభంగా చూసుకున్నారు ఒక ఈగ కూడా వాడిన వేయలేదు ఆమె గురించి ఏదన్నా చెడుగా మాట్లాడాలంటే చనిపోయిన రెడ్డి రాజశేఖర రెడ్డి బాధపడతారని చెప్పి మాట్లాడకూడదు అనుకున్నాను ఎందుకంటే అంత బాగా చూసుకున్నారు ఇంట్లో అందరూ గౌరవం ఇచ్చే మనిషి ఎందుకు ప్రైమరీ ఒకతే అమ్మాయి ఒకతే అమ్మాయి చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుంది సో జాగ్రత్తగా చూసుకున్నారు కొన్ని అంశాలు నిన్న మీటింగ్లో మెన్షన్ చేసింది ఐ థింక్ మొత్తం ఆ ఇంటర్వ్యూ ఇరవై అనుకుంటా దాంట్లోనే ఎన్ని కాంట్రడిక్షన్స్ ఎన్ని ఉన్నాయో మీకే తెలుస్తుంది అన్న చనిపోయాడు హత్య చేయబడ్డాడు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే తన దగ్గర అది సిబిఐకి ఇవ్వాల్సిన బాధ్యత తనది మరి ఎందుకు ఇవ్వట్లేదు నాకు తెలియదు దట్స్ రైట్ థింగ్ టు డూ నీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ అంటే అది పోయి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఇవ్వాలి అంటున్నారు నా ప్రేమ కంటే తన ప్రేమ మన వాళ్ళ అన్నం మీద ఎక్కువ ఉందంట దానికి ఏమైనా మెషర్మెంట్ ఉంటుందా డోంట్ నో రాజశేఖర రెడ్డి గారు బ్రతుకుంటే నేను కొన్ని నోట్స్ రాసుకుని క్వశ్చన్స్ పాయింట్స్ రేస్ చేసినట్టు నేను యాక్చువల్గా పొద్దు కూర్చొని రాశాను అమ్మాయిల్ని బయటకు తెచ్చేవాళ్ళు కాదు అంటున్నారు ఐఎమ్ ప్రొఫెషనల్ ఇన్ని సంవత్సరాలుగా మీకు ఎవరు నేను ఏ పలాని మనిషి ఉన్నాననే తెలియదు ఇప్పుడు రావాల్సిన పరిస్థితి వచ్చింది నాకు మీరు ఇప్పుడు నాకు రావాల్సిన పరిస్థితి వచ్చింది నేను కోరి వచ్చేసే పని కాదు ఈ సిచ్యుయేషన్ వచ్చింది ఈ ట్రబుల్ వచ్చింది అండ్ ఫేసింగ్ ద సిచ్యుయేషన్ వెనకాడట్లేదు జరిగింది కాబట్టి పారిపోవట్లేదు సిచ్యుయేషన్ ఇస్ దేర్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ ఏం చేయాలనో చేస్తున్నాను ఈ సిచ్యుయేషన్కి షర్మిల గారి గురించి అంటున్నారు ఇదే రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆడపిల్లల్ని ఇట్లా బయటకు రానియ్యరు అని చెప్పేసి నేను అడుగుతున్నాను అండ్ అదే ఇంటర్వ్యూలో అనింది పాదయాత్ర టైంలో తనే షర్మిలాని ఎంపీగా కంటెస్ట్ చేయాలి అని రికమెండ్ చేశాను అని ఒక పక్కన అంటున్నారు తనకు ఎక్స్పీరియన్స్ లేదు లీడర్షిప్ క్వాలిటీస్ లేదు అని మొదలుపెట్టారు లాస్ట్లో ఏమో తన క్వాలిటీస్ గురించి చూసి తనలో ఉన్న క్వాలిటీస్ని అప్రిషియేట్ చేసి రెస్పెక్ట్ చూసి ఎంపీగా కంటెస్ట్ చేయించాలి అని జగన్ గారికి ప్రపోజ్ చేశారని తనే అంటున్నారు మరి ఏది నిజము యూ హ్యావ్ టు డిసైడ్ వాట్ యూ స్టాండింగ్ ఫార్ మీరు చెప్పే దాంట్లో మీకే నమ్మకం లేకుంటే ఇంకొకరిని ఏమంటారు ఇంకా ఏమన్నారు షర్మిల గారు షర్మిల గారు ఇప్పుడు వస్తున్నారు ఇప్పుడు తన మీద కంప్లైంట్ చేస్తున్నారు ఇప్పుడు వచ్చారని చెప్పి మరి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగినప్పుడు మీకు ఇది గుర్తురాలేదా రాజశేఖర రెడ్డి గారు తనని బయటకు రానివ్వరు అని ఇప్పుడు గుర్తొచ్చిందా ఎలక్షన్లలో ఇంతకుముందు క్యాంపెయిన్ చేసినప్పుడు గుర్తు రాలేదా ఇప్పుడే గుర్తొచ్చారా ఇది అండ్ మా నాన్నమ్మ మేము జేజే అని పిలుస్తాము రాజారెడ్డి గారు చనిపోయినప్పుడు క్షమించాలి అన్నారు ఎస్ ద రైట్ థింగ్ టు డూ నేను ఇప్పుడేమి నేను ఎవరిని క్షమించాలి చేసిన వాళ్ళనా చేయించిన వాళ్ళనా తనమో చేసిన వాళ్ళు ఒప్పుకుంటున్నారు అన్నారు మరి తను క్షమిస్తుందా చేసిన వాళ్ళని చేయించిన వాళ్ళని మాత్రమే క్షమించాలనా ఐ మీన్ ఏంటి డిస్పారిటీ చెప్పే దాంట్లో కొంచెం లాజిక్ ఉండాలి అండ్ క్షమించి దానికి నేనెవరినీ ఓకే ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి వేశారు అని పేపర్లో వచ్చింది రైట్ డస్ ద చీఫ్ మినిస్టర్ హ్యావ్ అ రైట్ టు పాడన్ ద పర్సన్ హు డిడ్ ఇట్ జగన్మోహన్ రెడ్డికి ఇండివిజువల్గా డస్ యూ హ్యావ్ అ రైట్ అ క్రైమ్ ఇస్ అగేన్స్ట్ ద స్టేట్ ఇది లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ నేనెవరిని క్షమించడానికి నా అది నా పర్సనల్ ఇష్యూ నేను క్షమించడమా రివెంజ్ తీసుకోవడమా అది నా పర్సనల్ ఇష్యూ ఇది లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ శాంతి భద్రతకు సంబంధించింది నామమును వ్యర్థముగా నచ్చురింపకూడదు యహోవా తన నామమును వ్యర్థముగా నొచ్చువారు వ్యర్థముగా vanini, nirdoshi and That is blasphemy. You should not take the name of your Lord in God in vain. Okay. Go ahead. I have no issues with that. But what you're doing is a it's a shame to the God you're professing. It's a shame to Christianity. It's a shame to the church. అ సిన్ పాపం ఇది పాపం పాపం గురించి మాట్లాడేదానికి పాపం జరిగితే వదిలేయడం తప్పు నేను టీడీపీలో జాయిన్ అయ్యానంట ఈరోజు కూడా చెప్తున్నాను ఎవరితో మాట్లాడాల్సిన అవసరం వస్తే వాళ్ళతో మాట్లాడతాను ఇంక్లూడింగ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐ ట్రై టు టాక్ టు హిమ్ ఎన్నిసార్లు మాట్లాడానికి కొన్నిసార్లు తర్వాత మాట్లాడదామంటే అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వని పరిస్థితికి వెళ్ళింది ఈరోజు కూడా టీడీపీ వాళ్ళతో మాట్లాడతాను వైఎస్ఆర్సీ ప్రభుత్వాలతో మాట్లాడతాను ఎవ్రీ పర్సన్ దట్ ఈస్ దేర్ ఇన్ ఐ హ్యావ్ నో బార్స్ ఐ కెన్ టాక్ టు ఎనీబడీ ఐ వాంట్ టు ఐఎమ్ అూమన్ బీయింగ్ హు ఆర్ యూ టు సే దట్ ఐ షుడ్ నాట్ థాట్ ఎనీబడి ఎనీబడి హూస్ అ పొజిషన్ టు మేక్ అ డిస్ డిఫరెన్స్ దట్ పొజిషన్ ఇస్ ఇంపార్టెంట్ నాట్ ద పర్సన్ నువ్వు ఇఫ్ నీకు ఒక పదవి ఉంటే ఆ పదవిలో నీకు ఒక డిసిషన్ మేకింగ్ కెపాసిటీ ఉంటే నీతో మాట్లాడడానికి నేను రెడీ చీఫ్ మినిస్టర్గా నేను నీకు అపాయింట్మెంట్ అడిగాను ఇన్ఫాక్ట్ రిటర్న్ అఫీషియల్గా లెటర్స్ కూడా రాశాను రెస్పాన్స్ లేదు చీఫ్ మినిస్టర్ గారిని బాధ్యత ఇదేనా నేను రాసిన లెటర్స్కి కూడా రెస్పాన్స్ లేకుండా అండ్ చనిపోయింది మీ అన్నగారు చాలా ప్రేమించే మీ అన్నగారు ఎవిడెన్స్ సిబిఐ చెప్తుంది నేను కాదు ఈ ఎవిడెన్స్ నా దగ్గర లేకుండా లేదు సిబిఐ ఇచ్చింది ఇంత ఎవిడెన్స్ పెట్టుకొని మీ అంతగా ప్రేమించిన మీ అన్నగారి గురించి పట్టించుకోకుండా సిబిఐ నిందితుడు అని చెప్తున్నారు నేను కాదు సిబిఐ నిందితుడు అని చెప్తున్నారు వాళ్ళ పక్కన పక్కన కూర్చొని పొత్తాసు పలకడం మీ ప్రేమను చాలా బాగా చూపిస్తుందండి విమలమ్మ గారు